హాయ్ అండి ప్రతి ఒక్కరికి, నా పేరు గీత. మనలో అందరం ప్రతి ఒక్కళ్ళం దేవాలయాలకు వెళ్ళటం, దర్శనం చేసుకోవడం మాత్రమే తెలుసు కదా. అందులో ఒకటైన కోణార్క్ దేవాలయం గురించి ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నానండి. ఈ దేవాలయం శ్రీకృష్ణుడి శాప వరం వల్ల పుట్టింది అని ఎంతమందికి తెలుసు? పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ప్లీజ్ లైక్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదామండి. ఈ దేవాలయం ద్వాపర యుగంలో కట్టింది. శ్రీకృష్ణుడి కొడుకైన సాంబుడు ఎంతో అందం కలిగి ఉండేవాడంటండి. ఒకనాడు తన అంత అందమైన వాడు లోకంలో ఎవ్వరూ లేరని విర్రవీగుతూ ఉండేవాడంట. ఇది చూసిన నారద మహర్షి ఉంటారు కదండి, ఆయన వచ్చి ఇంత అందం ఉండి ఏమి లాభం, ఏం ఉపయోగం, ఒక్కసారి బయటికి వెళితే కదా తెలిసేది అని చెప్పి గోపికలు ఉన్న వైపు వెళ్ళమని చెప్పి చూపిస్తాడంట. గోపికల వద్దకి పరాయి పురుషుడు అనేది వెళ్ళకూడదన్న విషయం తెలియని సాంబడు గోపికల మధ్యలోకి వెళ్ళాడంటండి. గోపికలు ఒక్కసారిగా సాంబడిని చూడగానే విపరీతమైన ఆర్తనాదాలు చేశారంట. ఇదంతా తెలుసుకొని శ్రీకృష్ణుడు గోపికల ద్వారా జరిగినదంతా తెలుసుకొని వారికి ఎదురుపడినందుకు సాంబణ్ణి శపించాడంట, కుష్ఠిరోగిగా మారిపోమని. దీనితో సాంబడు అందం మొత్తం పోయి అందవిహీనంగా తయారయ్యాడు. చేసిన తప్పు తెలుసుకొని క్షమించమని అడిగి శాప విమోచనం చేయమని అడిగాడంట. అందుకు శ్రీకృష్ణుడు ఆరోగ్యప్రదాత అయిన శ్రీ సూర్యదేవునికి తపస్సు చేయమని సూచించాడు. సాంబుడు పన్నెండు సంవత్సరాల పాటు ఘోర తపస్సు చేసి సూర్యుణ్ణి మెప్పించి తన శాప విమోచన వరం పొందాడు. సాంబుడు తపస్సు చేసి సూర్యుడి అనుగ్రహం పొందిన చోటుగా ఈ సూర్యదేవాలయం ఏర్పడింది. ఈ దేవాలయాన్ని సాంబుడు పన్నెండు సంవత్సరాల పాటు నిర్మించాడు. అద్భుతమైన శిల్పకళతో ఏడు గుర్రాలతో సూర్యుని మొదటి కిరణం పడేలాగా ఈ సూర్య దేవాలయ నిర్మాణం అత్యద్భుతంగా జరిగింది. ఈ నిర్మాణంలో కూడా ఆలయ రహస్యాలు ఎన్నో ఉన్నాయండి. అందులో నాకు తెలిసిన కొన్ని నేను చెప్తాను చూడండి. మొట్టమొదటగా సూర్యుని మొదటి కిరణం ఆలయ గర్భగుడిలో పడడం. ప్రకృతి ఉత్పాదాలను తట్టుకునేలా ఈ గుడికి బలువరాళ్ళు, గ్రానైట్ రాళ్లతో నిర్మాణం ఏర్పరచబడింది. సూర్యుడు ఏడు గుర్రాల మీద స్వారీ చేస్తాడు. అలా స్వారీ చేయడానికి ఏడు వర్ణాలు ప్రతీకలుగా ఏర్పడడానికి కారణం అని చెప్పి ఉదంతం.
తరువాత ఈ ఆలయం విదేశీ ఆక్రమణదారుల వలన ధ్వంసం అయ్యింది. అలా ధ్వంసమైన వాటిల్లో గుర్రాలన్నీ పోగా ఇప్పుడు మనకి ఒక గుర్రం మాత్రమే మిగిలి ఉంది. ఆలయ రథానికి కూడా పన్నెండు చక్రాలు ఉంటాయి. ఈ పన్నెండు చక్రాలు పన్నెండు నెలలు అని అర్థం. అలాగే ప్రతి చక్రానికి పన్నెండు సూచీలు ఉంటాయి. ఈ పన్నెండు సూచీలు మనకి పన్నెండు గంటలతో సమానం. అలాగే ఆలయం పైన యాభై రెండు టన్నుల అయస్కాంతం ఉందట. శిలలను జతపరచడానికి వాడారంట. ఈ అయస్కాంతం కారణంగానే సూర్యదేవుని విగ్రహం గాల్లో తేలుతుంది అనేది మరొక ఉదంతం. ఆ తరువాత విదేశీయులు మన దేశంలోకి చొరబడ్డాక పోర్చుగీస్ వారు ఈ అయస్కాంత సిస్టమ్ వలన వారి దిశ సముద్రంలో తెలియకుండా ఉండేదంట. ఈ అయస్కాంత శక్తి దిశలను చూపించే కంపాస్లను కూడా పనిచేయకుండా చేసేది. అందువలన పోర్చుగీస్ వారు ఈ అయస్కాంత శిలలను తొలగించి నావలో వారి దేశానికి తీసుకువెళ్లారు అని అంటారు. ఇందువలన ఆలయం నెమ్మదిగా ధ్వంసం అవడం మొదలైంది అని కూడా అంటారు. మూర్ఖులైన మహమ్మదీల పాలనలో కూడా మన హిందూ దేవాలయాలు ఎన్నో నాశనం అయినాయండి. అందులో కోణార్క్ దేవాలయం కూడా ఒకటి. ఇదండి నాకు తెలిసిన కోణార్క్ ఆలయం విశేషాలు. నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఇంకా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరికొన్ని విశేషాలతో ఇంకొక మంచి వీడియోలో కలుద్దామండి. ప్లీజ్ అందరూ నాకు సబ్స్క్రైబ్ చేయండి.